Thank yeah. you. స్వాగతం నేత హత్యకు నిరసనగా గుడ్లూరు మండలంలో బంద్ సిపిఎం నేత ప్రజా కళాకారుడు కే పెంచులయ్య హత్యకు నిరసనగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలంలో సిపిఎం ఆధ్వర్యంలో మంగళవారం బంద్ నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం గుడ్లూరు ప్రాంతీయ కమిటీ కన్వీనర్ జి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో గంజాయి మాఫియా పెచ్చరిల్లిపోవడం వల్ల యువత బలైపోతున్నారని దీనిపై గంజాయి తాగవద్దు గంజాయి వ్యాపారం మానండి అని చెప్పిన సిఐపీఎం నేత కే పెంచలయ్యను పట్టపగలే అతి కిరాతకంగా నరికి చంపడం సరైంది కాదని ఆయన అన్నారు దీనికి కారకులైన అరవ కామాక్షి ముఠాను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శులు కొట్టే వెంకయ్య గుర్తి మల్లికార్జున ఇరువురి బ్రహ్మయ్య సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు నెల్లూరు జిల్లా బంద్ జరుగుతా ఉంది దీనికి కారణం ప్రజా కళాకారుడు సిపిఎం నెల్లూరు నగర నాయకులు కే చేయడం జరిగింది ఈ హత్యకు ప్రధాన కారణం ఇక్కడ రాష్ట్రంలో గంజాయి ముఠా పెద్ద ఎత్తున రాజ్యం వెళ్తా ఉంది నెల్లూరు జిల్లా మరి రాజ్యం వెళ్లే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం కొంతమంది గంజాయి ముఠా నాయకులు యువతను చేరదీసి ఆ యువతను మతలో తేలాడి చేసి ఆ విధంగా దొంగతనాలు అట్లనే మర్డర్లు మానభంగాలు చేయిస్తూ పెద్ద ఎత్తున లాభాలు గడిస్తా ఉన్నారు దీనిని ఇది సరైనది కాదు ఈ ఆగడాలను మీరు లాభి వేయండి లేకపోతే మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసు వారి సహకారంతో ఏ పెంచలే సిపిఎం నేత ప్రజా కళాకారుడు ఆ విధంగా వాళ్ళని చైతన్య పరుస్తూ వాళ్ళని కార్యక్రమం కార్యక్రమం చేపడతామంటే ఇది సహించలేనటువంటి సంజాయ మాఫియా ముఠా దారి కాచి స్కూల్లో తన పిల్లలందరినీ కూడా తీసుకొని ఇంటికెళ్తా ఉంటే ఆ క్రమంలో మార్గ మధ్యలో పది మంది గుండాలు భక్తులతో ఆ విధంగా వెంటబడి నరికి చంపడం జరిగింది ఇది చాలా దుర్మార్గమైన చర్య ఈ చర్యని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ముక్త కంఠంతో ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు ఎందుకంటే ఒక నెల్లూరు జిల్లానే కాదు మన రాష్ట్రంలో ఈ గంజాయ మొట్టాలనేవి పెరిగిపోతా ఉన్నాయి ఈ రాష్ట్రం ఉండి యువతని సన్మార్గంలో పెట్టకుండా సున్మార్గంలో పెట్టడం కోసం వాళ్ళని బానిసలుగా తయారు చేసి వాళ్ళని మన ముంచేసి ఆ విధంగా వాళ్ళ ద్వారా వ్యాపారం చేయాలనే ఒక ఆలోచన ఇది ఉంది అందువల్ల ఈయన కామెడు పెంచలే హత్య అనేది ఇది ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శం కావాలి వాళ్ళ కుటుంబం కరోనా ఆశ్చర్యం సరే ఈ రాష్ట్రంలో బాగుపడాలంటే ప్రభుత్వం వెంటనే వీటి మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలి అటువంటి వారు కూడా ఇంకా మంది గోండాలను నిన్న పట్టుకొని నడి బజార్లో ఊరేగిస్తూ వాళ్ళని కొట్టడం కూడా జరిగింది అందువల్ల ఈ రాష్ట్రంలోనే ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు వీళ్ళందరి మీద ఒకవైపున పోలీసు రెండో వైపున ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ఈ గంజాని మాఫియా చేయాలి ఈ ముఠాని కూడా నిర్మూలించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలానే రెండో వైపున ఒక నిధు పేద కుటుంబం ఈ రోజు బదారణ పడిపోయింది రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి ఇప్పటివరకు అనిత గాని మన ఉప ముఖ్యమంత్రి గాని లేక ముఖ్యమంత్రి గాని రాలేదు అంటే వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళ దోషని కఠినంగా శిక్షించాలి రెండో వైపున అతని కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అట్లనే ఆ ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలి ఆమెకి ఇళ్ల స్థలం ఇచ్చి ఒక ఉద్యోగం నుంచి ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని అటు ఈ రాష్ట్రంలో పెంచిన లాంటి కుటుంబాలు మరోసారి నష్టపోకుండా ఉండే పద్ధతిలో ఈ గంజాయి పూండాయుధాన్ని నిర్మూలించాలని అరికట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం